మనుషుల దగ్గర ఏడవద్దు, మనుషుల దగ్గర దేహి అనొద్దు, మనుషుల దగ్గర దండాలు దశకాలు పెట్టి వాళ్ళ కాళ్ళు పీసుకోవద్దు. అది వెధవతనం. దేవుని ముందుకెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకో, అది మగసిరి. దేవుని దగ్గరికి వెళ్ళి కన్నీరు గారు, అది మగసిరి. దేవుని దగ్గరికి వెళ్ళి అంగలార్చు, అది మగసిరి. అక్కడ నువ్వు దుఃఖపడితే, అక్కడ నువ్వు కన్నీరు విడిస్తే, అక్కడ నువ్వు ఆయన పాదాలు పట్టుకుంటే ఎవ్వడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదా? అక్కడ నువ్వు కన్నీరు గార్చి మొర్ర పెట్టగలిగితే ఎవ్వడి దగ్గరికి పోయి నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు. మొత్తం నా తండ్రే చూసుకుంటాడు. అర్థమైతే ఇక నుంచి ఆ పని చేయి. కృప మనందరికీ తోడై ఉండును గాక. ప్రార్థన, ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మా అందరితో నీవు మాట్లాడిన బంగారు మాటలకై స్తోత్రములు ప్రభువా. మా చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసే దురాత్మ శక్తులు, అంధకార శక్తులు, సైతాను శక్తులు మనుషులను ప్రేరేపించి మనుషులను మా మీదకి ఊసిగొలిపి మనుషులను మా మీద దాడి చేసేటట్టు చేసి మమ్మల్ని కృంగదీయ చూసే దుష్ట శక్తులు, దురాత్మ శక్తులు, అంధకార శక్తుల్ని వాటి గుట్టు బట్టబయలు చేశాం. వాటిని అణగద్రొక్కి నా ప్రభ వాటిని జయం, మేము వాటి మీద జయం పొందడానికి, వాటికి జయం రాకుండా వాటిని ఓడగొట్టడానికి మాకు నువ్వు అనుగ్రహించిన బలమైన ఆయుధము ప్రార్థనే. ప్రార్థన ద్వారా రెండు సంగతులు మాకు స్పష్టపరిచావు. మా చుట్టూ ఉన్న పర్యావరణాన్ని మేము ప్రార్థన ద్వారా మార్చుకోగలం. అంతేకాదు, శత్రువులు మా మీద చేసే దాడులను ఎలా తిప్పికొట్టాలో ఆ సమయోచిత జ్ఞానము, వివేచన, నీవు మాకు అనుగ్రహించిన పరిశుద్ధ గ్రంథమల్లి ఆయు ఆయుధాలని, గ్రంథమందల ఆయుధాలని ఏ ఆయుధం ఎలా వినియోగించాలో ఆ తెలివిని ప్రార్థనలో నువ్వే మాకిస్తావని బహు స్పష్టంగా ఈరోజు మాట్లాడావు. పోరాటము అనే సమస్య చెప్పావు. పోరాటానికి జయం పొందడానికి కావాల్సినటువంటి పరిష్కారం ప్రార్థన అనే ఆయుధం అని కూడా చెప్పావు. ఈ రెండు సంగతులు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు. ఈరోజు నుంచి మా బిడ్డలు నడుము కట్టి ప్రార్థన చేయుచుండగా, మగసిరి గలవారై నీ పాదముల చెంతకు చంగలార్చుచుండగా, నా ప్రభువా నీవే మా పక్షమున కదులు. మాకు విరోధంగా పనిచేసే దుష్టాత్మలన్నిటినీ కూడా అణగద్రొక్కు. మనుషులను మా మీదికి వ్యతిరేకంగా ఉసిగొలిపే దురాత్మలను, దయ్యములను నాశనము చేయి. వాటిని పాతాళమునకు యేసునామములో నెట్టివేయి. నీ పిల్లలమైన మేము నెమ్మదిగాను సుఖముగాను సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి బ్రతుకున్నట్లు మా సమాజ ప్రజలని, పట్టణ, రాష్ట్ర, కేంద్ర అధికారులను దర్శించు, వారి మనోనేత్రాలు వెలిగించు. సమత, సద్భావన, సమైక్యత అనే ధోరణులు వారిలో పెట్టు. వారిని కూడా దీవించి రక్షించు.
ఇక్కడ గ్యాదర్ అయిన వారిలో ఎవరు రోగులు శోధనలో ఉన్నారో, ఎలాంటి కలత కన్నీళ్లలో ఉన్నారో ఈరోజు పరిష్కారం చెప్పావు. బిడ్డలు ప్రార్థిస్తుండగా వారి మొర్ర ఆలకించి జవాబు దయచే, వారి పక్షమున మొర్ర పెడుతుండగా నా ప్రార్థన కూడా ఆలకించి జవాబు దయచే. పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని నింపి ఈ ఒక్క పట్టణంలోనే కాదు, నీ సెలవైతే మిగిలిన ప్రాంతాల్లో కూడా నీ పరిచర్య వ్యాపించడానికి ద్వారములు తెరు. సిద్ధపరచు, సిద్ధపరచు, బలమివు, అభిషేకము, ఆరోగ్యము, ఆయుష్ నీవు వాడుకో నీ కొరకు నాయనా. నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తూ మా బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి కలత యేసునామములో తొలగునుగాక. ప్రతి వేదన యేసునామములో తొలగునుగాక. నీ బిడ్డలు సన్నిధి పరులై, ప్రార్థనా పరులై, కనిపెట్టి ప్రార్థించేవారై, విజ్ఞాపనకర్తలై, విజయశీలురై యేసునామములో వర్ధిల్లుదురుగాక, వర్ధిల్లుదురుగాక, వర్ధిల్లుదురుగాక. ఆరోగ్యం పొందుదురుగాక, ఆయుష్ పొందుదురుగాక, స్వస్థత, స్వస్థత, స్వస్థత పొందుదురుగాక. దయ్యముల పీడ విరగడైపోవునుగాక. చేతబడి మంత్ర ప్రయోగాలు నాశనమగునుగాక. ఓ వాటిని చేసే వారందరూ కూడా మార్పు నందుదురుగాక. కనికరించి అద్భుతము చేయమని స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావం మీకే చెల్లిస్తూ యేసు ప్రశస్త నామములో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మీరు తెచ్చుకున్న నూనె కూడా ఒకసారి చూపించండి, ప్రార్థన చేస్తాను. మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరి కోసం ప్రార్థన చేశా. హార్ట్ఫుల్గా మీరు కూడా కాసేపు ప్రార్థనలో గడిపి వెళ్ళొచ్చు, మునిగిపోయేది ఏం లేదు. అలాగే ఏకాంతంగా కూడా దేవునితో ప్రార్థనలో గడపండి. ప్రతి విషయానికి దేవుని పాదాలను ఆశ్రయించడం అనే మంచి ప్రక్రియను అలవర్చుకోండి. దేవుణ్ణి ఎరగనప్పుడు మనం కంగారు పడ్డాం, కలతలు చెందాం, దిగులు పడ్డాం, వేదన పడ్డాం. ప్రభు ఇప్పుడు మనకు తోడై ఉన్నాడు, మనకు పరిచయస్తుడు. మరి బాగుగా మనం ఆయన్ను ఆయన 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 చేత ఎరగబడిన వారం మనం. కాబట్టి ఆయన ఉన్నాడు. మీరు తెచ్చుకున్న నూనె అలాగా చూపించండి. ప్రభువా, బిడ్డలు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపు. రోగుల కొరకు అది వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. మా బిడ్డలందరినీ ప్రార్థనా పరులుగా చేయి, సన్నిధి పరులుగా చేయి, కనిపెట్టువారిగా చేయి, మోకాళ్ళు నీ మొరపెట్టి నీ పాదములను కదిలించువారిగా చేయి. వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల నుంచి వారికి పరిష్కారము దొరకాలి. వీళ్లే కాదు, లైవ్లో అందుబాటులోకి వచ్చిన బిడ్డలు, వీక్షిస్తున్న వారు, వేల కొలది ప్రజలు, వారందరికీ కూడా సమాధానం యేసునామములో కలుగునుగాక. వారి మనోదుఖాలు తొలగిపోయి నెమ్మది పొంది గొప్ప సమాధానము, స్వాంతన వారి జీవితాలు కూడా లభ్యమగునుగాక.
వారు చేతబట్టిన నూనె కూడా నీ రక్తముగా మార్చి బలహీనతలను తొలగించే దివ్య ఔషధంగా చేసి వారికి స్వస్థత కలిగించమని బిడ్డలందరినీ పేరు పేరున నీకే అప్పగించుకుంటూ ఇక్కడ ఉన్న వారిని, లైవ్లో జూమ్లో ఉన్న బిడ్డలందరినీ, ప్రేయర్లో ఏకీభవించిన వారందరినీ నీ కాపుదలకి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ప్రార్థన విని జవాబిచ్చిన ప్రభువుకి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు. సంతోషంగా బయలుదేరండి, కాసేపు ప్రార్థన చేసుకో.